గౌరవ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మేము ఇన్ని నెలలుగా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ పింక్ రిబ్బన్ కార్యక్రమం పేరుతోనో లేదా క్యాన్సర్ సర్వైవర్స్ తో గౌతమి గారు లాంటి నటీమణులతో గానీ ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ మొత్తం 30,000 మంది మా టీమ్ హెల్త్ ప్రొఫెషనల్స్ దీంట్లో భాగమై ఉన్నారు. నిర్వహించలేని అంటే ఆ అవగాహన కల్పించలేని అసెంబ్లీలో వారు వేదికగా మాట్లాడడం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక చర్చనీయాంశం అయింది. దాన్ని బట్టి కాస్త భయాందోళనలు కూడా వచ్చాయి. దాని కారణంగా కాస్త ప్రజలు ఇప్పటికైనా ఈ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితంగా నిర్వహించే స్క్రీనింగ్ పరీక్షలు తీసుకోవడానికి ముందుకు వస్తారు. దాంట్లో భాగంగా ఇవాళ మేము అనేక మీకు చాలా డీటెయిల్డ్ నోట్ ఇచ్చాం. దీంట్లో మీరు వాటిని చూస్తే అర్థమవుతుంది. అయితే ఇక్కడ భయాందోళన చెందాల్సిన అవసరం లేదు, లిమిట్ లో ఉందనే చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. దానికోసం 2 రోజుల పాటు పూర్తిగా ఎందుకంటే హోమీ భాభా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కూడా దీన్ని ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అయితే కొన్ని చోట్ల కొన్ని ఇవి వచ్చాయి, అంటే కింద ఆశా వర్కర్లు వెళ్ళి చూస్తే సరిపోతుందా, స్పెషలిస్టులు చూడాలి కదా అనే ఉద్దేశంతో. అయితే ఇక్కడ ఆశా వర్కర్లు చూడరు, ఆశా వర్కర్లు ఫెసిలిటేట్ చేస్తారు. ఈ CHO community health officer BSc nursing చేసిన వాళ్ళు ఎవరు ఉన్నారు, ఎందుకంటే వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పిఎస్సీలో పనిచేస్తున్న మెడికల్ ఆఫీసర్లకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ప్రాథమికంగా గుర్తిస్తారు. దానికి కొన్ని క్వశ్చనీర్ ఉంది, కొంత ఎక్విప్మెంట్ ఉంది, దాని ప్రకారం ప్రాథమికంగా గుర్తించే పని చేస్తారు. లేదా సర్వైకల్ క్యాన్సర్ కి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్కి వస్తే టెస్ట్ చేస్తారు, ఇవే స్పెక్యులంతో టెస్ట్ చేస్తారు. దీన్ని ఆధారంగా చేసుకున్న తర్వాత సస్పెక్టెడ్ కేసెస్ లో మళ్ళీ మెడికల్ ఆఫీసర్లు వారు కూడా ట్రైన్ అయి ఉన్నారు కాబట్టి వాటిని గుర్తించిన తర్వాత మళ్ళీ ప్రివెంటివ్ ఆంకాలజీకి వెళ్ళినప్పుడు మాత్రమే అక్కడ బ్రెస్ట్ క్యాన్సర్ అయితే మ్యామోగ్రఫీ చేయడం, లేదా సర్వైకల్ సంబంధించి మ్యామోగ్రఫీ చేసి బయాప్సీ చేయడం, సర్వైకల్ క్యాన్సర్ కి పరీక్ష చేయడం, అదేవిధంగా ఓరల్ దీనికి పరీక్ష చేయడం, అసిడిక్ యాసిడ్ టెస్ట్ చేయడం చేస్తారు. అక్కడ బయట వచ్చిన తర్వాత దాన్ని బట్టి తగిన చికిత్స అందించడం జరిగింది. మేము ఎందుకు ఇదంతా చేస్తున్నామంటే వీటిని ప్రాథమికంగా గుర్తిస్తే ముందు నివారించడానికి అవకాశం ఉంది, లేదా ప్రాథమిక దశలోనే గుర్తిస్తే సరైన చికిత్స అందించి ప్రాణాలు పోకుండా కాపాడుకునే అవకాశం ఉంది. ఈ మొత్తం ప్రక్రియ ఎందుకు జరుగుతుందంటే అవగాహన కల్పించడం కోసం, ప్రజల ప్రాణాలను కాపాడుకోవడం కోసమే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి ChandrababuNaidu గారి నాయకత్వంలో రాష్ట్రంలో క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయడం కానీ తదనుగుణంగా చికిత్స అందించే ప్రయత్నం చేస్తున్నాం.